హాయ్, ఎట్లున్నారు? అందరు బాగున్నారా? నేను మీషో నుంచి ఒకటి ఆర్డర్ చేశాను, మీకు చూపిద్దామని ఇది ఒక చిన్న వీడియో చేస్తున్నా, చూడండి ఒకసారి. చిన్నదే లేండి ఇది, చూపిస్తాను కొంచెం. ఇది యూస్ఫుల్లా కాదా అనేది ఓపెన్ చేసి దీన్ని యూజ్ చేసినా కానీ తెలుస్తుంది నాకు. Your order made our day, please rate us 5 star if you <laughs> like it. ఇట్లా పెట్టాడు. ఇంక ఇటు సైడ్ ఏంటంటే, thank you for shopping with us, hope you love your purchase అంట. టట్టటాయ్ టట్టటాయ్ టట్టటాయ్. నేను తీసేసరికినే దీని క్యాప్ ఊడిపడింది. ఏందో గెస్ చేశారా? ఇప్పుడు చేసాము. చూసారా? ఓకే, ఇది ఎట్లా అంటే ఇట్లా ఓపెన్ అవుతుంది అది. ఎస్, ఆయిల్ పోసుకోవడానికి ఇది యాక్చువల్గా అయితే ప్లాస్టికే కానీ కొంచెం కంఫర్ట్ అనిపించింది. ఏంటంటే కొద్ది రోజుల తర్వాత దీన్ని తీసేయచ్చు, అవసరమైతే పడేయచ్చు. ఆయిల్ దీనికి బంక బంక పట్టినా కానీ దీన్ని పడేయచ్చు. ఇది మీషోలో ఆర్డర్ చేసాను నేను. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఇది మాత్రం నచ్చింది నాకు. నేను ఉల్టా చూపిస్తున్నా, చూస్తున్నారా? భలే పెట్టాడు బాక్స్ మీద. ఫైనల్గా I got it. ఓకేనా? మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి.